హలో ఫ్రెండ్స్, నమస్తే. రూ.36,000కే iPhone 15 Amazon bumper offer. యూత్లో ఐఫోన్కు ఉండే క్రేజ్ వేరు. కొంతమంది ఫోన్ కోసం పడే పాట్లు అంతా ఇంత కాదు. అద్భుతమైన ఫోటోగ్రఫీ ఫీచర్లతో పాటు సెక్యూరిటీకి ఐఫోన్లు ఫేమస్. ఎప్పుడెప్పుడు ఆఫర్లు వస్తాయని వేచి చూస్తారు. తాజాగా iPhone 15 అమెజాన్ అతి తక్కువ ధరకే విక్రయిస్తుంది. బంపర్ ఆఫర్తో లిస్ట్ చేసిన ఈ ఫోన్ ఇప్పుడు మీరు కూడా సొంతం చేసుకోవచ్చు. అయితే ఐఫోన్ అంటే యూత్ పడి పడి చస్తారు. అయితే ఇక చాలామంది ఐఫోన్ ఆఫర్లో కొనొచ్చని ఆఫర్ కోసం వెయిట్ చేస్తారు. అలాంటి వరకు అద్భుతమైన న్యూస్ ఇది. iPhone 15 అమెజాన్ అతి తక్కువ ధరకి విక్రయిస్తుంది. బంపర్ ఆఫర్తో లిస్ట్ చేసిన ఈ ఫోన్ ఇప్పుడు మీ సొంతం చేసుకోవచ్చు. ప్రస్తుతం iPhone 15 128 GB అమెజాన్లో అతి తక్కువ ధరకు అందుబాటులో ఉంది. iPhone 15 128 GB variant discount లేకుండా 79,900 రూపాయలకి జాబితా చేసింది. కానీ 26% డిస్కౌంట్ ఇవ్వడంతో ఈ ఫోన్ కేవలం 58,999 రూపాయలకు వస్తుంది. కస్టమర్లు తమ పాత ఫోన్ ఎక్స్చేంజ్ చేయడం ద్వారా iPhone 15 ధరను 22,800 రూపాయలు తగ్గించుకోవడానికి అమెజాన్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఇచ్చింది. మీ ప్రస్తుత స్మార్ట్ ఫోన్ వర్క్ కండిషన్ బట్టి ఎక్స్చేంజ్ వాల్యూని డిసైడ్ చేస్తారు. ఇలా ఎక్స్చేంజ్ ఆఫర్తో iPhone 15 కేవలం 36,199 రూపాయలు కొనుగోలు చేసుకోవచ్చు. iPhone 15 స్పెసిఫికేషన్లో iPhone 15 అల్యూమినియం ఫ్రేమ్ను గ్లాస్ బ్యాక్తో కలిగి ఉంటుంది. 6.1 ఇంచెస్ సూపర్ రెటీనా డిస్ప్లేను 2000 నిట్ల వరకు గరిష్ట బ్రైట్నెస్ స్థాయిలో ప్యాక్ చేస్తుంది. ఈ ఫోన్కి యాపిల్ A16 bionic chipset ద్వారా శక్తిని అందిస్తుంది. అయితే ఇది IP68 రేటింగ్ని కలిగి ఉంది. ఇది వాటర్ అండ్ డస్ట్ రెండింటి నుండి ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఇక కెమెరా విషయానికి వస్తే 48 + 12 మెగాపిక్సెల్ సెన్సార్తో డ్యూయల్ కెమెరా సెటప్ కలిగి ఉంది. 12 మెగాపిక్సెల్ అనేది ఫ్రంట్ కెమెరా సెల్ఫీలు, వీడియో కాల్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. iPhone 15లో maximum 6 GB RAM, 512 GB storage కలిగి ఉంటుంది. కాబట్టి అమెజాన్లో లభిస్తున్న iPhone 15.